నమస్తే. ఈ గత ఐదారేళ్ల నుంచి నేను ఇటు పక్క తిరుగుతున్నానండి. ఎప్పుడు కూడాను ఇది సాగర్ కెనాల్ అంటారు. ఎప్పుడు కూడాను ఒక చొక్క వచ్చింది లేదు ఐదారేళ్ల నుంచి. జస్ట్ ఈరోజు నేను వేరే పని మీద ఏదో వెళుతూ ఇక్కడ చూస్తే ఇక్కడ సాగర్ కెనాల్లో ఫుల్గా నీళ్ళు ఉన్నాయి. ఎక్కడంటే ఈ సాగర్ కెనాలు ఇది ఆగిరిపల్లి మండలం ఈదులగూడెంకి ఈ చుట్టుపక్కల పొలాల్లోకి అండి వచ్చింది. ఇక్కడ చూ చూడముచ్చ చూడముచ్చటగా అనమాట అండి. గతంలో మొదట్లో ఎలాగైతే వచ్చినాయో నీళ్లు అలా కనబడుతున్నాయి. మీరు చూస్తున్నారు ఇదే అనమాట అండి. ఆ వాటర్ ఫుల్గా వెళ్తుంది. ఒక బ్రహ్మాండమైన అదృష్టం ఏంటంటే గ్రామాల్లో ఉన్న చెరువులన్నీ కూడా నిండిపోయినాయి అని ఒక రైతు చెప్తున్నారు. ఆ రైతును మనం అడిగి తెలుసుకుందాం సార్.
అవునవును, ఇది అనంతసాగర్ అండి మాది.
నమస్తే బాబు. ఈ నీళ్ళు ఈ నీళ్ళు బ్రహ్మాండంగా వస్తున్నాయి.
నమస్కారం సార్.
ఎప్పటి నుంచి వస్తున్నాయి ఇవి ఇక్కడ?
సార్, ఈ గత నెల పదిహేను రోజులు మట్టి డైలీ కాలువ నడుస్తూనే ఉంది సార్. ఐదు సంవత్సరాల మట్టి అసలు కాలువ అనేది ఈ కాలువలో ఒక్క నీళ్ళు రాలేదు సార్. పైనుంచి సాగర్ కాలువ అసలు ఒక్క ఒక్క రోజు కూడా నీళ్ళు రాలేదు దీంట్లో. గత ఐదు సంవత్సరాలు రాలేదు. గత నెల పదిహేను రోజులు మట్టి కాలువ డైలీ కంటిన్యూషన్ నడుస్తూనే ఉంది. నిన్న మొన్న రెండు రోజులు ఆగింది, మళ్ళీ కాలువ వస్తుంది, కాలువ వస్తుంది. ఈ పల్లెటూరులో ఎక్కడైనా సరే ప్రతి ఒక్క చెరువు ఈ కాలువ దిగువ పక్కన ప్రతి ఒక్క చెరువు ఫుల్గా నిండిపోయి సస్యశ్యామలంగా ఉంది. కాలువ చెరువు ఏ చెరువు అయినా నీళ్లు ఎక్కడైనా మీరు నిజం చూడాలి ఎక్కడైనా సరే. ఇది ఒక నేను చెప్పటం కాదు, ఈ కాలువ దిగువ పక్కన ఏ రైతుని అడిగినా చెప్తారు మీకు. ప్రతి ఒక్క మామిడి తోట, పామాయిలు నీళ్ళ నీళ్లు తాండవాడుతున్నాయి చక్కగా, సస్యశ్యామలంగా ఉంది సార్. సార్ మీరు చూడండి కావాలంటే.
ఏ ఊరు బాబు మీది?
మాది అనంతసాగరం, ఆగిరిపల్లి మండలం, ఏలూరు జిల్లా, అనంతసాగరం సార్, నూజివీడు తాలూకా.
నువ్వు ఎన్నాళ్ళ నుంచి సాగ ఎన్నాళ్ళు ఎన్నాళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నేను గత పది పది సంవత్సరాల మట్టి వ్యవసాయం చేస్తాను సార్.
పది సంవత్సరాల్లో ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి నీళ్ళు రాలి.
ఐదు సంవత్సరాల నుంచి అసలు ఐదు గత ప్రభుత్వం అంటే ప్రభుత్వాల గురించి కాదు సార్, గత ఐదు సంవత్సరాల మట్టి కాలువ కాలువ అసలు నడవలేదు. నెల పదిహేను రోజుల మట్టి డైలీ సరి నీళ్ళు వస్తున్నాయి సార్. ఇప్పుడు ప్రతి ఒక్క చెరువు నిండిపోయింది.
ఓకే, సంతోషం. మీరందరూ హ్యాపీగా ఉన్నారంటారు ఒక రకంగా చెప్పాలంటే.
హ్యాపీ, చాలా హ్యాపీగా ఉన్నాం సార్ మేము.
ఓకే ఓకే, ధన్యవాదాలు బాబు.
ధన్యవాదాలు సార్.
ఓకే అండి, పిల్లలు కూడాను స్కూల్ నుంచి వెళ్తున్నారు చక్కగా బళ్ళు వేసుకొని, సంతోషం. అవకాశం చెప్పు నాన్న ఒకసారి, ఏ ఊరు నుంచి వస్తున్నావు నాన్న?
మా ఈ ఊరేనండి,
ఈ ఊరేనా? Very good, very good. వ్యవసాయం ఏమైనా చేసేది?
వ్యవసాయం.
ఓకే, సంతోషం. ఎన్ని ఎకరాలు ఉన్నాయండి?
మాకు మూడు ఎకరాలు ఉందండి.
మూడు ఎకరాలు. ఓకే, ధన్యవాదాలు. Thank you. Right.